నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు మహారాజుకి. ఒక ఇద్దరు స్త్రీలు గొడవ పెట్టుకుంటే ఎక్కడ దాకా వినపడుతుందండి? గురువు కూడా అంటే విని విని అలసిపోయారేమో.
ఇందాక కప్పిన ఒకటి, మళ్ళీ ఇది రెండు మార్చుకుంటున్నావు, పోతున్నావు, నీ ఇష్టం.
ఎందుకంటే ఇంకా కొద్దిసేపు ఆగితే ఎవరింటికి వాళ్ళు వెళ్తాం కనుక ఉన్నంతసేపు అయినా కనీసం మీ ఓపికని. బోల్ సద్గురునాథ్ మహారాజుకి. ఎరిగిన వారల మనుచును కొరమాలిన ఎరుక ఎరిగి కొందరు నీ పేరెరిగియు తలపక నొల్లరు పడతురదోగతుల జాడ పద్మదలాక్ష. ఎందుకంటే మరి వేదిక సభాధ్యక్షులు కృష్ణమూర్తి గారు, ఈ కార్యక్రమ నిర్వహణ కాసిం నాయన గారు, మరి ఈ వ్యవస్థ అనేటువంటిది ఒక సత్యనారాయణ నాయన గారి యొక్క వారు అనేటువంటి ఒక చిన్న బీజం ఎంత విస్తరించింది అంటే దాదాపుగా మన ఖమ్మం జిల్లా నుంచి మొదలు పెడితే హైదరాబాద్ వరకు, ఇటు పాల్వంచ వరకు. ఎందుకంటే నాయనగారి శిష్యులలో గురువులైనటువంటి వారే నాకు చాలామంది తెలుసు. వీరభద్రం గారు కానీ, సుబ్బారావు నాయన గారు కానీ, నాయన గారు కానీ, మరి అదేవిధంగా కాసిం నాయన గారు కానీ, మరి చంద్రమౌళి గారు కానీ, నాన్నగారి పేరే ఉంది మస్తాన్ గారు. మాకు మొట్టమొదట ఈ సాంప్రదాయం మా గురువు గారి ద్వారా, మస్తాన్ గారి ద్వారా పరిచయం. అయితే పొద్దున కృష్ణమూర్తి నాయన గారు ఒక మాట చెప్పారు, మనమే ఎందుకు వచ్చాము ఇక్కడికి? ప్రకృతిలో 84 లక్షల జీవజంతువులు ఉన్నప్పటికీ కూడా మనమే ఎందుకు వచ్చాము ఉన్నటువంటి 140 కోట్లలో కూడా? అంటే దేనినైతే తెలుసుకోవడం కోసం తాపత్రయం ఉంటుందో దానిని తెలుసుకోవడం కోసం వచ్చాం. ఎందు చూసినా నీవే సందేహమే లేదు, అందరిలోనున్న ఆత్మస్వరూప. ఎందు చూసినా నీవే సందేహమే లేదు, అందరిలోనున్న ఆత్మస్వరూప పరమాత్మా స్వరూప.
ఎంత వేడినా కానీ సుంతైనా దయారాదా, ఎంత వేడినా కానీ సుంతైనా దయారాదా, అంతరంగము నా నిన్ ఆరాధించెదా స్వామి, అంతరంగము నా నిన్నారాధించెదా స్వామి. పంతమేలర నీకు మాపై పతిత పావన పరమ పురుష, పంతమేలర నీకు మాపై పతిత పావన పరమ పురుష, సంతతము నీ సేవ చేసెద అంతమున నీ చెంత చేర్చర, సంతతము నీ సేవ చేసెద అంతమున నీ చెంత చేర్చర. ఎందు చూసినా నీవే సందేహమే లేదు, అందరిలోనున్న ఆత్మస్వరూప. అంటే నాయనగారు ఏం చెప్పారంటే, ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మనం ఎక్కడి నుంచి వచ్చామో ఎక్కడికి వెళుతున్నామో తెలుసుకోవటం కోసం వచ్చాము. అందుకని ఎరిగిన వారల మనసును కొరమాలిన ఎరుక ఎరిగి కొందరు నీ పేరెరిగియు తలపక నొల్లరు పడతుర దోగతుల జాడ పద్మదలాక్ష. ఇందరిక నాయనగారు ఒక నాయనగారు చెప్పారు, మా ఇంట్లో చాలా గ్రంథాలు ఉన్నాయన్నని. మాకు కూడా మా శిష్యురాలు తల్లి ఒక ఆమె, అత్తగారు ఉండేది ఒక ఆమె, కొత్తగూడెంలో కూడా మన సాంప్రదాయం బాగా ఉండేది. ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చి ఉపదేశం తీసుకున్నాక వాళ్ళ అత్తగారింటికి పోయి మాట్లాడుతుంటే, ఓ అయ్యా మేము చిన్నప్పటి నుంచి విన్నామయ్యా, ఇన్ని ఏం చేసావు, గురువుని చేరావా? విన్నావు మంచిదే, గురువుని చేరావా? ఎందుకు గురువుని చేరకపోతే ఏమవుతుంది నీకు తెలియదు. అబ్బాస్ నాయన గారు చెప్పారు కదా, పుణ్యం పాపం కోసం ప్రాకులాడితే పాపమేమో ఇనప గొలుసులు, పుణ్యమేమో బంగారం గొలుసులు, రెండు గొలుసులేగా. కాబట్టి మరి మనము ఎందుకంటే శిష్యుడు కూడా ఎట్లా ఉంటాడంటే సంశయంలో ఉంటాడు. ఒక గురువుగారికి శిష్యుడు సేవ చేసిన తర్వాత మంత్రోపదేశం చేశారట. చేసిన తర్వాత అంతకుముందే ఈ శిష్యుడు, అయ్యా చాలా కాలం మీ దగ్గరకు వచ్చి సేవ చేస్తూ మరి ఒకసారి మా తల్లిగారింటికి పోయేస్తా అంటే, సరే నాయన ఈరోజు భిక్ష పట్టుకొని రా, వచ్చాక వెళ్దుగాని అండంట. సరే గురువుగారు మంత్రోపదేశం చేసిన తర్వాత ఈ పిల్లవాడు ఊళ్ళోకి భిక్షగా వెళ్తుండట. వెళుతూ ఉంటే ఒక ఆయన అడుక్కున్న ఆయన వస్తుండట. శ్రీరామ జయ రామ జయ జయ రామ భవతి భిక్షాందేహి అంటుండట. వీడికి అనుమానం వచ్చిందట, ఏంది గురువుగారు కూడా నాకు శ్రీరామ జయరామ జయ జయరామ చెప్పారు కదా, గురుగారు మంత్రం ఏదో గొప్ప మంత్రం అనుకున్నానే, అడుక్కునే మంత్రం చెప్పిండే నాకు గురువుగారు, అమ్మమ్మమ్మమ్మ నన్ను మోసం చేసిండు మా గురువుగారు.
ఆశ్రమానికి వెళ్ళాక మా గురుగారి సంగతి ఏదో తెలుసుకోవాలనుకున్నాడట. సరే వెళ్ళాక అడుగుదామని చెప్పిన కొంచెం కొద్దిగా మొహం మాడిపోయింది. ఇంకొంచెం ముందుకెళ్ళిండట. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత జనరల్గా మనం టీవీలలో చూస్తూ ఉంటాం కదా, కాశీలో ఎవరైనా చనిపోతే చక్కగా అలంకరణ చేసేసి రామనామ సత్యహే శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్ అనుకుంటూ మోసుకుంటూ పోతూ ఉంటారు. ఇంకా అనుమానం పెరిగిందట. అరే అడుక్కునే మంత్రం శవాలకు పోసే మంత్రం నాకు చెప్పిందని చెప్పని ఇంకా వీడిలో తెలియనటువంటి ఆవేశం పెళ్ళుకిందట. సరే ఏదున్నా ముందైతే భిక్ష అడగాలి కదని చెప్పని భిక్ష అడుక్కుంటూ వచ్చిండు. గురుగారి దగ్గరికి వెళ్ళి ఇక మొహం మాడిపోయింది. అంటే face is the index of the mind అని మనకి ఇంగ్లీష్ సామెత ఉంది. అంటే వీడి ముఖంలో మార్పు గమనించండి గురుగారు. అమ్మమ్మ వీడికి సంశయం వచ్చింది, ఈ సంశయాన్ని మనం ఇప్పుడు చెప్పినా వినడు వీడు. కాబట్టి గురుగారు ఏం చేసిందంటే, నాయనా మరి నువ్వు మీ అమ్మగారింటికి వెళ్తా అన్నావు కదరా, నా దగ్గర డబ్బులు లేవు, ఇగో ఇంట్లో ఇగో చిన్న వస్తువు ఉందిరా, ఇది ఏమన్నా 4 చోట్ల తిరిగి అమ్ముకొని అది నీ దారి ఖర్చులకు సరిపోతేనేమో వాడుకో నాయన, మిగిలితే ఏమైనా తీసుకొచ్చి నాకు ఈరా అని అంట. సర్లే మరి ముందు గురుగారు చెప్పింది చేయాలి కదని చెప్పని సరే వచ్చినాక ఊరికి పోయినాక అడుగుతా అని చెప్పి అనుకొని ఈ వస్తువు పట్టుకొని పోతుండట. పోతామంటే పక్కనే ముందు ఒక కార్యాలయం ఆఫీస్ కనపడిందంట. కనపడితే ఆయన అడిగినట్టు ఆఫీస్ ఆయన, అయ్యా నీకు ఈ వస్తువు ఏమైనా పనికి వస్తుందా అంటే, అప్పుడే ఆ పిల్లగాడు ఎవరో ఆ పేపర్ వెయిట్ గాజులాగా అద్దంగా మంచిగా ఉంటుంది కదండి రౌండ్గా, ఎవరో ఎత్తుకుపోతే ఇది కూడా చక్కగా తెల్లగా మంచిగా మెరుస్తూ ఉందట. నాయన 10 రూపాయలు ఇస్తాను ఇస్తావా అని అంట. అంటే ఈ పిల్లగాడు అనుకున్నంట, ఈయన 10 రూపాయలు అంటే గురువుగారు 4 చోట్ల తిరగమండు కదా అని చెప్పని మళ్ళా వస్తాను ముందుకెళ్ళిండట. ఈలోపు ఒక షావుకారి కొట్టు కనపడిందంట. ఆయన దగ్గరికి వెళ్ళి చూపించాడట. చూస్తే ఆ షావుకారు చూసి అన్నాడట, అంతకుముందు ఆ కొట్లో ఉన్న 50 గ్రాముల ఇత్తడి రాయి ఎవరో ఎత్తుకుపోయారు, ఇది తూకం వేస్తే కరెక్ట్గా 50 గ్రాములకు సరిపోయింది. ఈ షావుకారి అనుకుండంట, ఇప్పుడు నేను ఖమ్మం పోవాలంటే కొట్టు మూయాల, రాను ఒక 50 పోను ఒక 50 100, కొట్టు మానేస్తే ఒక 100 లాసు, కాబట్టి అయ్యా నీకు 100 రూపాయలు ఇస్తాను, 100 మిగులుద్దిగా కనీసం అని ఈయన అన్నాడట. అరే ఆయన 10 అన్నాడు, ఈయన 100 అంటున్నాడు, గురువుగారే 4 చోట్ల తిరిగి అమ్మకి రమ్మని ఇంకొంచెం ముందుకు పోయిందంట. ఇంకొంచెం ముందుకు పోయిన తర్వాత ఒక బంగారం షాపు కనపడిందంట. బంగారం షాపు కనపడగానే ఆ బంగారం షాప్ ఆయన అడిగిందంట, అయ్యా నీకు ఈ వస్తువు పనికొస్తుందా, మరి మీకేమైనా వస్తుందంటే, ఆ బంగారం షాప్ ఆయన ఏం చేసిందంటే ఈ పిల్లగాడిని తీసుకెళ్ళి ఇంటి వెనకాలగా తీసుకెళ్ళంట, రహస్య గదిలోకి తీసుకెళ్ళి, అయ్యా నేను నీకు 1,00,000 రూపాయలు ఇస్తా, కానీ నాకు అమ్మానని నువ్వు ఎవరికి చెప్పకు, దీన్ని నాకు అమ్మానని నువ్వు ఎవరికి చెప్పకు కాబట్టి అని చెప్పాక ఈ అబ్బాయికి ఇంకా అనుమానం వచ్చిందట. ఏంది ఆయన 10 అన్నాడు, ఈయన 100 అన్నాడు, ఈయన 1,00,000 అంటున్నాడు, కానీ ఎవరికి చెప్పొద్దు అంటున్నాను. అంటే సేటు గారు మళ్ళీ వస్తానని చెప్పిన బయటకు వచ్చిందట. ఒక వజ్రాల వ్యాపార దగ్గరికి పోయిందట. పోయి, అయ్యా నాకు కొంత ద్రవ్యం కావాలా, ఈ వస్తువు ఏమైనా మీకు పనికి వస్తుందా అంటే వజ్రాల వ్యాపారి చూసి, నాయన ఈ వస్తువు నీకు ఎవరిచ్చారు, దీని విలువ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరు కూడా దీని విలువ కట్టలేరు, కాబట్టి ఈ విలువ కట్టగలిగేటువంటి ధనికులు ఉన్నవాళ్ళు నేనే ధనికుని వజ్రాల వ్యాపారిని, కానీ నేను కూడా కట్టలేను, కాబట్టి ఈ వస్తువు నీకు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అడుగు నాయన అని అంటే అప్పుడు శిష్యుడికి అర్థమైందంట, ఓహో అంటే నేను గురు మంత్రాన్ని ఏమనుకున్నా, మొట్టమొదట అడుక్కునే మంత్రం అనుకున్నా, కాబట్టి ఈ వజ్రం విలువ ఎలాగైతే ఈ నలుగురికి తెలియలేదో అలాగే నేను అనుకున్నాను చెప్పి వెళ్ళి గురువుగారి పాదాల మీద పడ్డట. కాబట్టి గురుమంత్రం అనేటువంటిది ఏంటంటే అంత గొప్పది. మనం చేయవలసింది ఏంటంటే రెండు పరంపరలు ఎప్పుడూ ఆగకూడదు. పొద్దున మన రెడ్డి గారు చెప్పారు, కదిరి బ్రహ్మానంద రెడ్డి గారు, రెండు పరంపరలు ఎప్పుడూ ఆగద్దు. నువ్వు సన్యాసం తీసుకోవాలనుకున్నావు, సన్యాసం తీసుకోవాలంటే ముందున్న ఆశ్రమాలన్నింటినీ నువ్వు కంప్లీట్ చేసావా? బ్రహ్మచర్య ఆశ్రమంలో 12 సంవత్సరాలు గురువు సేవ చేసావా? గృహస్థాశ్రమంలో నీ భార్యని నీ పిల్లల్ని అందరినీ సంతోషపెట్టి నీకు ఒక మనవడు పుట్టిన తర్వాత నువ్వు చేయవలసినటువంటి ఉదక కర్మలు చేసావా? ఇవి చేసిన తర్వాత నువ్వు భార్యని వెంట పెట్టుకొని మరి వానప్రస్థాశ్రమానికి వెళ్ళావా? వానప్రస్థాశ్రమంలో చేయవలసిన గురుసేవ చేసావా? చేసిన తర్వాత భార్య యొక్క అనుమతి ఉంటేనే సన్యాసం తీసుకోవాలి కదా. ఇన్ని అవసరం లేనటువంటి బోధ మన బోధ కనుక మరి ఇది గొప్పదైన బోధ. మీరు చెప్పండి, వినేవాళ్ళు వింటారు. ఎందుకంటే ఉపదేశం తీసుకోగానే అందరూ పరిపూర్ణులు కారండి. మనం పంట వేసాం, విత్తనాలు వేసామంటే అందులో తాళ్ళు ఉంటుంది కొంత, మెరుగులుంటాయి కొంత, కానీ ఉన్న కొన్నైనా గట్టి అయినా దొరుకుతాయి. కాబట్టి ప్రయత్నం చేయండి అని ఆ విధంగా ప్రయత్నంలో భాగంగా మరి కాశీనాయన గారు, మరి అదేవిధంగా పెద్దలు అందరూ కూడా ఆ ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో మనం కూడా మన వంతు పొద్దున కృష్ణమూర్తి గారు చెప్పినట్టుగా మన అదృష్టం ఇక్కడికి రావడం. చూడండి, అమ్మపాలెంలో ఎంతోమంది ఉన్నప్పుడు కాశీనాయన గారు దాదాపుగా వారు నాకు 10-15 సంవత్సరాల నుంచి పరిచయం వస్తున్నాం. ఎంతమంది వస్తున్నారు అంటే వారికి అర్థం కాలేదు, అర్థమైన వాళ్ళు వచ్చినారు కనుక అందుకని మరి దీన్ని మనం సఫలీకృతం చేసుకుని మానవ జన్మకు వచ్చిన ఈ జన్మని సార్థకత చేసుకుందా అని తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. బోల్ సద్గురునాథ్ మహారాజ్కి, నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభు మహారాజ్కి.
చెప్తున్నారు. దుర్లభం మానుషం దేహం వివేకం అతి దుర్లభం అన్నారు. మనిషిగా పుట్టడమే దుర్లభం అనుకుంటే దానికి తోడు ఒక వివేకం కలిగి ఉన్నప్పుడు ఏది మంచి ఏది చెడు, ఏది సత్యము ఏది అసత్యము, ఏది నిత్యము అనిత్యం అనేటువంటిది ఆ విచక్షణ కలిగి ఉన్నప్పుడు ఇంకా ఆ జన్మకు శ్రేష్టత ఉంటుంది. ఎందుకంటే ఒక వివేకం ఉన్నవాడు మాత్రమే సద్గురువును ఆశ్రయించగలుగుతాడు. లోకంలో చాలామంది గురువులు ఉన్నారు, మరి ఆ మిగతా గురువులను ఆశ్రయించడం వల్ల ఆ ప్రయోజనం కలుగుద్దా? లేదు. ఒక అచల పరిపూర్ణ సాంప్రదాయక సద్గురువును ఆశ్రయించినప్పుడు మాత్రమే ఆ యొక్క ప్రయోజనాన్ని పొందగలుగుతారు. మరి మనందరం కూడా ఆ ప్రయోజనాన్ని పొందాం. ఇక్కడ మరి గురువు గారు లేకపోతే మిగతా గురువుల యొక్క శిష్య ప్రశిష్యులందరూ కూడా వచ్చేసారు.
ఈ యొక్క అదృష్టం వాళ్ళకే అందుద్ది. ఇప్పుడు చెప్పారు కదా వజ్రం యొక్క కథ అందరికీ తెలుస్తుందా ఈ విషయం? ఈ యొక్క విలువ అందరికీ తెలుస్తుందా? తెలీదు. దాన్ని ఆ వజ్రాల వ్యాపారికి మాత్రమే వజ్రం విలువ తెలిసినట్లుగా మన గురువుగారు చెప్పేటువంటి ఆ బోధ యొక్క విలువ గురు భక్తులకే తెలుస్తుంది. మిగతా వాళ్ళందరూ ఏమనుకుంటారు, మీరు తర్వాత ఇటువంటి ఇటువంటి ఏందో కాశీ గారు అంట, అయ్యా గురుబోధ అంటది, గురుబోధ జనం అందరూ వస్తారు, మరి ఏం చెప్పుకుంటారో ఏందో నాకు ఒక్కటి అర్థం కాలే ఇప్పుడు వరకు. మరి వాళ్ళు పన్ను వదులుకుంటారు, వస్తారు, డబ్బులు కూడా పెడతారు గురువు గారికి, మరి ఎందుకు పెడతారో నాకు తెలియదు. ఏం చెబుతారా ఏం చెప్పడు, ఏం చెబుతారు ఏం చెప్పడు, నాకు అసలు ఒక్కటి అర్థం కాదు. మరి అదేదో జన్మంట రహితమంట కర్మంట రహితమంట, నాకేం అర్థమైంది అంటే ఈ మార్గంలోకి వచ్చిన వాళ్ళకి అర్థం కావడమే కష్టంగా ఉంది, రానోడికి ఏం అర్థమైంది? వచ్చి 12 ఏళ్ళు 20 ఏళ్ళు అయిన తర్వాత కష్టం. ఇంకోటి వారు చెప్పారు, ఎంత నేర్చుకున్నామన్నది కాదు, ఎంత ఆచరించామన్నదే ప్రధానం. ఆచరించినప్పుడే ప్రయోజనం. వినటం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది? చిన్న ఎగ్జాంపుల్ చెప్పి వారు ఒకటి చెప్పారు సూచన. ఒక పిల్లవాడు హాస్టల్లో ఉంటుండు బెంగళూరులో. వాళ్ళ నాన్నకి ఉత్తరం రాసిండు, నాన్న నాన్న నాకు ఇవి కావాలి అని చెప్పి రాసిండు. అయ్యో పిల్లగాడు మంచిగా ఉత్తరం రాసిండని చెప్పి వాళ్ళ నాన్న ఏం చేసిండంటే రోజు ఆ ఉత్తరం తీసుకెళ్ళి పూజా మందిరంలో పెట్టిండు. ఉదయం ఒకసారి చదివిండు, మధ్యాహ్నం ఒకసారి చదివిండు, సాయంత్రం ఒకసారి చదివిండు, రాత్రి ఒకసారి చదివిండు, మళ్ళీ పూజా మందిరంలోనే పెట్టిండు. మళ్ళీ రేపు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి, ఇక రోజు ఆ ఉత్తరం చదువుతుండో పూజా మందిరంలో పెడుతుండు. అందులో రాసిన అన్ని వాళ్ళు పిల్లగాడికి పోతాయి కమ్మా, పోతాయా పోవా? పోవా? ఎందుకని? దేవుడు మందిరం దగ్గర అవి చదివితే పోవు, అందులో ఏమి రాశారో అవన్నీ కొనాల ముందు, కొని కొరియర్లో వేస్తే పోతాయి, అవునా కాదా? అలాగే భగవద్గీత లేకపోతే గురువుగారి ఇచ్చిన పుస్తకాలు చదివితే ఉపయోగం కాదు, అందులో ఉన్నటువంటి చదివింది అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుంది ఆచరించాలి. అప్పుడు మాత్రమే మనకు ఆ ప్రయోజనం అనేటువంటిది కలుగుతుంది. అప్పుడే ఈ జన్మకు ఒక అర్థం పరమార్థం చేకూరుతుంది.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.